అన్యాయ అక్రమాలు కానీ, రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, అదేవిధంగా రైతులకు రావాల్సిన సబ్సిడీ రుణాల విషయంలో కానీ, లేదా రైతులకు సంబంధించి ఏదైతే వాళ్ళు పనిముట్లకు సంబంధించి ట్రాక్టర్లు అంటామా, లేదా అదనంగా ఏదైతే స్ప్లిట్ ఇరిగేషన్ ఇరిగేషన్ సంబంధించి కానీ ఏవి కూడా ఒక్క కార్యక్రమం కూడా రైతుల సంక్షేమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన దాఖలాలు లేదు. ఎన్నికల ముందు మటుకు ఆయన పాదయాత్రలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భారీ ఎత్తున రైతులను ఆదుకుంటాం, రైతులకు అండగా నిలుస్తామనే విధంగా హామీలు ఇచ్చి ఓట్లు పొందిన తర్వాత ఈరోజు ఏదైతే పుట్టలో దాంకున్నట్టు ఈరోజు ముఖ్యమంత్రి గారు బయట కనపడే పరిస్థితి లేదు. ఈ రోజు మాట్లాడాలన్నా ఎవరైనా వెళ్లి రైతుల ప్రతినిధులు మాట్లాడాలన్నా, ఒక ముఖ్యమంత్రితో మాట్లాడాలన్నా మాట్లాడే అవకాశాలు లేదు. ఈ రోజు మన యొక్క చిత్తూరు జిల్లా గాని ఈ ప్రాంతంలో చెరుకు రైతులు గాని లేదా మామూలుగా రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ఆర్థికంగా రైతులు కుంగదీయడమే కాకుండా ఈ రాష్ట్రంలో రైతులు బతకలేని దుస్థితి, రైతుల పైన ఈ రోజు కనికరం లేని ముఖ్యమంత్రి, రైతు కష్టమేదో తెలియని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు. ఈ రోజు ఏ విధంగా వాళ్ళ ఎంపీలు గాని, ఎమ్మెల్యేలు గాని, వాళ్ళ మంత్రులు గాని, వాళ్ళ మాట తీరు గాని, వాళ్ళ ఇది గాని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు రైతులకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు మీరైతే రైతు దీనికి సంబంధించి ధరల స్థిరీకరణ పేరుతో ఐదు వేల కోట్లు వేస్తాం, ఐదు లక్షల కోట్లు స్థిరీకరణ దీనికి ఇస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఇచ్చిన దాఖలా.